ఆపరేషన్ సింధూర్ సాధించిన విజయాలపై దేశవ్యాప్తంగా జరుగుతున్న తిరంగా కార్యక్రమాలలో భాగంగా ఈరోజు పిఠాపురంలో కుల మత పార్టీలకు అతీతంగా అందరూ ఒకే నినాదంతో పాదగయ క్షేత్రం నుండి ఉప్పాడ బస్టాండ్ వరకు జాతీయ జెండాలను పట్టుకొని తిరంగా ర్యాలీని చేపట్టారు.
అందరికీ నమస్కారం. గత నెలలో పెహల్గాల్గా జరిగిన దాడి తర్వాత పరిణామాలు, పాకిస్తాన్ మన దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నించినప్పుడు మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చాలా బలంగా వారి ప్రయత్నాలను తిప్పుకోవడం జరిగింది. ఇందులో అసూలు బాసిన వీర సైనికులకి, అదేవిధంగా పెహల్గాంలో ప్రాణాలు కోల్పోయినటువంటి అమాయకులైనటువంటి భారతీయులు, టూరిస్టులకి, అదేవిధంగా ఎంత సమర్థవంతంగా ఈ వాళ్ళ యొక్క చర్యలను తిప్పికొట్టినటువంటి త్రివిధ దళాధిపతులకి వారందరికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా కూడా తెలియజేయడానికి ఈ తిరంగా యాత్ర జరుగుతుంది. చాలా సంతోషం. ఈ ఈ ఫలితాలన్నీ కూడా భారతదేశం యొక్క శక్తిని చాటి చెప్పాయి. భారతదేశం అంటే ఏమిటో ప్రపంచానికి చాటి చెప్పాయి. అత్యంత సమర్థుడైనటువంటి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో ప్రభుత్వం చాలా చాలా ఎంత ఈ పదేళ్లలో జరిగినటువంటి విషయం చాలా గొప్పది. నాకు ఒక డిఫెన్స్లో పనిచేసే ఒక ఆయన చెప్పాడు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేయింది మోడీ గారు చేసింది ఏంటంటే గత పది సంవత్సరాల్లోనూ వీళ్ళ చేసిన ఇన్వెస్ట్మెంట్ ప్రత్యేకంగా మిలిటరీని, వైమానిక దళాన్ని ఆధునీకరించడానికి, అంటే గతంలో అంత ప్రయారిటీ ఇచ్చేవారు కాదు. మనకెవరికీ తెలియకుండా చాలా శక్తివంతంగా ఈ త్రిదళాన్ని కూడా మోడీ గారి నేతృత్వంలో ఈ పది సంవత్సరాలు తీర్చిదిద్దారు. దాని తాలూకా ఒక ఫలితాలని మనం రోజు చూసాం. ఈవేళ ఎవరైనా కూడా భారతదేశం పక్క చూడాలన్నా కూడా ఎవరైనా కూడా భయపడే పరిస్థితిని ఈవేళ ఈ త్రివిధ కూడా చేసే చాలా సంతోషం. ఎంత సమర్థంగా చేసిన వారికి ఒక సంతోషపూర్వకంగా ఇలా భారతదేశంలో నెలకొన్నటువంటి ఈ పండుగ వాతావరణంలో ఈ తిరంగా యాత్ర జరగడం చాలా సంతోషం. ఆర్గనైజ్ చేసినటువంటి బీజేపీ వారికి, ఇందులో పాల్గొన్నటువంటి జన సైనికులకి, జనసేన నేతలకు అందరికీ కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈ సందర్భంగా ఈ మాజీ సైనికుల్ని ఇక్కడ సన్మానం కార్యక్రమం చేయబోతున్నారు. చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చిన బీజేపీ వారికి అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతాకి.
ఆపరేషన్ సింధు చాలా ప్రతిష్టాత్మకంగా మన మోడీ గారు చేయడం, ముఖ్యమైన పాకిస్తానీ స్థావరాల్ని కూలగొట్టి విజయం యుద్ధంలో విజయం చెందడం, తద్వారా ఒక ఆయన దేశభక్తిని చాటుకోవడం, ఈ విజయాన్ని పురస్కరించుకుని పిఠాపురం నలుమూలల నుంచి ఆ పార్టీలకు అతీతంగా చాలామంది రావడం. అయితే ఇందులో మా వంతుగా అంగన్వాడీ వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. మిగతా నలుమూల నుంచి అన్ని పార్టీల వారు కూడా పార్టీలకు అతీతంగా వస్తున్నారు. ఈ భారీ ర్యాలీ అయితే జరుగుతుందని చెప్పేసి ఈ ర్యాలీ ద్వారా మా దేశభక్తిని కూడా చాటుకుంటాం, మేము ఆ సైనికులందరికీ కూడా అండగా ఉంటాం అని చెప్పేసి చెప్పడమే మా ముఖ్య ఉద్దేశం.
ఎందుకంటే జాతీయ జెండా అంటే మన దేశ గౌరవం, మన గౌరవం, మనందరి యొక్క గౌరవం. కాబట్టి ఆ గౌరవాన్ని నినాదాలతో మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి కారణం ఆపరేషన్ సింధూర్ విజయోత్సవం తిరంగా ర్యాలీ. మన ప్రియతమ నాయకుడు మన నరేంద్ర మోడీ గారు ఆదేశానుసారం తిరంగ ర్యాలీ జ జరిపించడానికి మొదలుపెట్టాం. అదేవిధంగా ఏముందంటే మనకి సింధూరం సింధూరం గురించి నేను రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. సింధూరం అంటే మన సౌత్ సైడ్లో ఏంటంటే బొట్టు పెట్టుకుంటారు, అదే నార్త్ సైడ్లో అయితే సింధూరం అంటే ఐదో తనం, అంటే భర్త ఉంటేనే సింధూరం ధరించారు. అందు గురించి అంటే ఆయన నరేంద్ర మోడీ గారు బాగా ఆలోచించి ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టడం జరిగింది. పాకిస్తాన్కి ఈ ఆపరేషన్ సింధూరు స్టార్ట్ అయిన తర్వాత దానికి ఇద్దరు లేడీ ఆర్మీ నుంచి ఏముందంటే సోఫియా ఖురేషి, తర్వాత ఏముందంటే ఎయిర్ ఫోర్స్ నుంచి ఏముందంటే వ్యోమికా సింగ్, ఇద్దరు ఏముందంటే కమాండింగ్ ఏముందంటే ఇచ్చారు. కారణం ఏంటంటే వాళ్ళు ఇద్దరు సోఫియా ఖురేషి గారు ఏముందంటే ఆర్మీకి ఏంటంటే లీడ్ చేశారు, ఎయిర్ ఫోర్స్ ఏముందంటే సింగ్ గారు ఏంటంటే లీడ్ చేశారు. కానీ ఈ ఆపరేషన్ ఏముందంటే టెర్రరిజం ఎగ్నిస్ట్ కానీ పాకిస్తాన్ జవాన్లతో కానీ పాకిస్తాన్ పబ్లిక్తో కానీ కాదు. మన నరేంద్ర మోడీ గారు ఏముందంటే టెర్రరిజాన్ని మొట్టపెట్టడానికి మనకి ఆల్రెడీ మనకి కారణం ఏంటంటే పుల్వామాలో ఈ ఇరవై ఆరు మంది అన్యాయంగా చంపినందుకు దానికి ఎగనెస్ట్గా ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టడం జరిగింది. మన ఆడపిల్లలకి, మన ఆడపడుచులకి ఎటువంటి అన్యాయం జరిగినా ఊరుకోమని నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. ఇంతకుముందు త్రివిధ దళాలకి ఆదేశాలు ఏంటంటే చాలా తక్కువగా ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఏంటంటే త్రివిధ దళాల అధిపతులకి ఫుల్ అథారిటీ ఇచ్చారు. మీరు ఏమంటే చేయండి, నాకేముందంటే వాళ్ళ స్థావరాలు టెర్రరిజం అనే పేరు నాకు వినపడకూడదు. అందు గురించి ఏముందంటే వాళ్ళు ఎయిర్ క్రాఫ్ట్ ఏంటంటే ఇరవై మూడు నిమిషాల్లో తొమ్మిది టెర్రరిస్ట్ స్థావరాలను ఏంటంటే మట్టు పెట్టి వెనక్కి తిరిగి వచ్చిన ఘనత ఇప్పుడు మన భారతదేశానికి దక్కింది. ఈరోజు నేను ఏంటంటే ఈ తిరంగ ర్యాలీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆదేశానుసారం ఇక్కడ నుండి అంటే గుప్తేశ్వర స్వామి గుడి నుండి ఉప్పాడ బస్ స్టాండ్ వరకు చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. మనకేముందంటే మన సోదరీమణులు, వీరనారీమణులు ఎక్కువ స్థాయిలోనే పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మా ఎక్సెస్ కూడా చాలామంది వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు మన పిఠాపురంలో పాదగయ దగ్గర నుంచి తిరంగా ర్యాలీ మొదలై ఉప్పాడ బస్ స్టాండ్ వరకు కూడా కొనసాగుతుంది. తిరంగా ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం మరి పహల్గాంలో మన భారతీయులైనటువంటి వారిని, అమాయకులైనటువంటి మన భారతీయ పౌరుల్ని మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మందిని మరి అత్యంత కిరాతకంగా చంపడం జరిగింది. కాబట్టి మన దేశం యొక్క శక్తి ఏంటో చూపించడానికి మన భారతదేశం ప్రభుత్వం మన ఇండియన్ ఆర్మీ సింధూర్ అనే కార్యక్రమాన్ని ఏ ఆడవాళ్ళ యొక్క సింధూరాన్ని చెరిపి వాళ్ళు పండుగ చేసుకున్నారో వాళ్ళ యొక్క మనశ్శాంతి లేకుండా వాళ్ళని దేశాన్ని నాశనం చేయడానికి మన భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, ఇండియన్ ఆర్మీ ఆధ్వర్యంలో మరి పాకిస్తాన్ అతలాకుతలం చేసి పడేశారు. దానికి పెట్టింది పేరు సింధూర్. మరి భారతదేశం అంతా కూడా మన దేశానికి సపోర్ట్, భారతీయులందరం కూడా ఈ దేశానికి సపోర్ట్ గా, ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ గా ఉన్నామని చెప్పి తెలియజేయడానికి దేశవ్యాప్తంగా ఈ రోజు తిరంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజు పిఠాపురంలో పాదగయ పుణ్యక్షేత్రం దగ్గర నుంచి ఉప్పటి బస్సు వరకు కూడా భారీ ఎత్తున ఈ తిరంగ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో అందరూ కూడా పాల్గొని మాజీ సైనికులు కూడా పాల్గొనడం జరిగింది. ఇందు మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మన దేశం యొక్క శక్తి ఏంటో మరి ఇద్దరు నారీమణులను పెట్టి మన ఇండియన్ ఆర్మీ చూపించింది. కాబట్టి భారత్ మాతాకని నినాదాలతో మన అందరం కూడా కలిసి ఉండాలని, అలాగే ఈ రోజు సింధూర్ అనే కార్యక్రమం, సింధూర్ అనే ఆ యుద్ధం జరిగిన తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశంలో ఉన్న భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్న ఆగంతుకులు కూడా చాలా మంది దొరుకుతున్నారు. భారత భారత ప్రభుత్వాన్ని, ఇండియన్ ఆర్మీని ఒకటే కోరుకుంటున్నాం, ఎక్కడైతే మన భారతదేశానికి ఎగ్నెస్ట్ గా మాట్లాడుతున్నారో వాళ్ళు కూడా ఈ దేశాన్ని నుంచి తరిమి కొట్టాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం స్ఫూర్తితో అందరికీ కూడా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై అని వాళ్ళు ఈ దేశంలో ఉండాలి. ఎవరైనా సరే భారత్ మాతాకి ఈ దేశానికి అగెనిస్ట్ గా మాట్లాడాలని ఎవరైనా సరే ఇండియన్ ఆర్మీ బుల్లెట్లతో కాల్చి చంపి పడేయమని చెప్పి మీ ఈ రోజు కార్యక్రమంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే.
ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం పట్టణంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా తిరంగ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే మే ఏడు ఉందో ప్రతి భారతీయుడు గర్వించదగ్గ రోజు. ఏదైతే ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో వాళ్ళ భర్తల్ని భార్యల ముందు మతం ఎంచి చంపి మీ మోడీకి చెప్పుకోండి అన్నారో దానికి దీటుగా హిందువులు సింధూరాన్ని ఎంతో ప్రాణప్రదంగా భావిస్తారు మహిళలు. అటువంటి ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లో ఇరవై మూడు నిమిషాల్లో తొమ్మిది స్థావరాలని వందకు పైగా తీవ్రవాదుల్ని మట్టుపెట్టడం నరేంద్ర మోడీ గారి యొక్క వ్యూహానికి చెప్పుకోవచ్చు, కొనియాడొచ్చు. ఏదైతే పాకిస్తాన్ను మళ్ళీ మన సాధారణ పౌరుల మీద అది యుద్ధం చేసిందో దానికి ధీటుగా పాకిస్తాన్ యొక్క స్థావరాలని నేలమట్టం చేయటం, ప్రపంచానికి మన భారతదేశ శక్తిని చాటి చెప్పడం జరిగింది. ఈ రోజున ప్రతి భారతీయుడు మోడీ వెనకాల ఉంటారని, ప్రపంచంలో భారతదేశం ఎంతో పేరు సంపాదించిందని మనం చేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా మన మన దేశం మొత్తం కూడా తిరంగా ర్యాలీ అతి వైభవంగా జరుగుతుంది. అన్ని అన్ని చోట్ల ఘనంగా మొత్తం ప్రభుత్వం చదువు చేస్తున్నారు ఘనంగా. అత్యంత పాశవికంగా ఉగ్రవాదులు పాకిస్తాన్ నుండి వచ్చి భారతీయుల్ని చంపడం చాలా అది అందులోనూ ఆడపిల్లలను విధవలను చేసే విధంగా ఓన్లీ మగవారినే చంపి ఆ సింధూరం తొలగించారు. అదే మనకి సింధూరం ఇప్పుడు వాళ్ళ పాలిట మృత్యు శకటమయ్యింది. ఆ సింధూరాన్నే ఆపరేషన్ సింధూరుగా పాకిస్తాన్కి మన కేంద్ర ప్రభుత్వం అందించి మన దేశం గర్వపడేలాగా ఆ ఉగ్రవాదాన్ని నాశనం చేశారని చెప్పుకోవాలి. ఇటువంటి కార్యక్రమం భారతదేశం అంతా ఈ తిరంగా ర్యాలీ సింధూర్ ఆపరేషన్ దిగ్విజయం సందర్భంగా సింధూర్ తిరంగా ర్యాలీ ఘనంగా చేస్తున్నాం. అందులో భాగంగా పిఠాపురంలో కూడా ఈరోజు పాదగయ క్షేత్రం నుంచి తిరంగా ర్యాలీ ఘనంగా జరుగుతుందని చెప్తున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై భారత్. మరి ఈరోజు ర్యాలీకి గల కారణం ఏంటంటే మన పిఎం శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయన నేతృత్వంలో మరి జరిగినటువంటి ఆ, పహల్గామ్ దాడుల్లో మన భారతీయులు ఎవరైతే మృతి చెందారో వారందరికీ సంఘీభావంగా ఆయన నేతృత్వంలో మరి ఆ, ఇద్దరి మహిళా మూర్తులు వారి యొక్క ఆ, నేతృ సమక్షంలో కూడా అంటే వాళ్ళు కన్సైగల్లో మొత్తం యుద్ధాన్ని ముందుకు తీసుకొచ్చి మరి మన భారతదేశం తరపున మనం గెలిచాము అని చెప్పి ఒక సిగ్నిఫికెన్స్ ఇవ్వడం కోసం ఈ విజయోత్సవ ర్యాలీ అనేది జరుగుతుందండి. అలాగే మరి ఈరోజు ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు కూటమి పార్టీలు అందరూ కలిసి, అలాగే మన భారతీయులు ఎవరైతే మనం అందరం కలిసి ఉన్నాము అని చెప్పి ఈరోజు మహిళా మూర్తులు మొత్తం వీరందరూ కూడా వీర మహిళలుగా వీరందరూ కూడా ర్యాలీలో పాల్గొనడం జరిగింది. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందినటువంటి టూరిస్టులకి ఏదైతే అన్యాయం జరిగిందో దాన్ని భారతీయ జనతా పార్టీ కాకుండా యావత్ భారతదేశం, అదే కాకుండా యావత్ ప్రపంచం కూడా ఖండించడం జరిగింది. వారికి జరిగినటువంటి నష్టానికి వారు కోల్పోయినటువంటి సింధూరాన్ని మనం తెలిసి తెచ్చి తేలేకపోయినప్పటికీ కూడా వారికి జరిగిన అన్యాయం కోసం అని చెప్పేసి ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది ఇండియన్ ఆర్మీ చేయడం జరిగింది. దాంట్లో ఏదైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేటువంటి ప్రదేశం ఉందో అక్కడ ఉన్నటువంటి ముష్కర్లు ఉన్నటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా బ్లాస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ముష్కర్లు కూడా నేలమట్టం చేయడం జరిగింది. దీన్ని బట్టి నరేంద్ర మోడీ గారు మన భారత మహిళలకు జరిగినటువంటి అన్యాయం కోసం ఏ విధంగా స్పందించారనేటువంటిది యావత్ ప్రపంచం కూడా చూడడం జరిగింది. దీన్ని యావత్ ప్రపంచమే కాకుండా మన భారతీయులే కాకుండా యావత్ ప్రపంచం కూడా దీని వెనక నిలబడ్డారు. ఇక్కడ ఎవరిని కూడా పాకిస్తాన్ ఉన్నటువంటి సామాన్య పౌరులు ఎవరికి కూడా అన్యాయం జరగకుండా, ఎవరికి హాని జరగకుండా కేవలం ముష్కరులు మాత్రమే తుదిముట్టించడం అనేటువంటిది ఆపరేషన్ సింధూర్ యొక్క లక్ష్యం అని చెప్పేసి ఇక్కడ నెరవేరడం జరిగింది. అదేవిధంగా భారత సైనికులు త్రివిధ దళాల వారికి, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ విజయం, ఈ ఆపరేషన్ సింధూర్ విజయం సాధించినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎన్డీఏ కూటమి తరఫున అందరం కూడా ఇవాళ పిఠాపురంలో ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది.
మీరు ఎలా
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
వందే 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 భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
భారత్ మాతాకి జై. ఈరోజు తిరంగా కార్యక్రమం, తిరంగా యాత్ర మన పిఠాపురం లో భారీగా జరుగుతుంది. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా. మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ ఆర్మీకి, భారత్ ఆర్మీకి వందే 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 వందే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై భారత్.
వందే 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 వందే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే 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 వందే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై ఇండియన్ ఆర్మీ, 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 జై ఇండియన్ ఆర్మీ.